హాయ్ అండి, welcome back to my channel. ఈరోజైతే సాయంత్రం పూట మేము బయటికి వెళ్ళాము, మా హస్బెండ్ నేను. అక్కడ కొత్తగా పెట్టారు గార్డెను, అక్కడికైతే వెళ్ళాము. కాసేపు సాయంత్రం పూట బాగుంటుంది అని చెప్పేసి వెళ్ళాము. కొత్తగా పెట్టారు అని అంటే చూద్దామనేసి వెళ్ళాము. అక్కడ చాలా బాగుంది. అక్కడైతే అసలు వాకింగ్ చేస్తున్నారు చక్కగా. అసలు గార్డెన్ కానీ అక్కడ అది చెరువు ఉంది, చక్కగా బాతులు ఉన్నాయి, అవంతా చాలా బాగుంది. వాకింగ్ చేసేవాళ్ళు చాలా మంది వచ్చారు. అక్కడైతే మేము చాలాసేపు ఉన్నాము, ఒక రెండు మూడు గంటల దాకా ఉన్నాము. అక్కడ చాలామంది చక్కగా అక్కడ భలే చాలా బాగుంది వాతావరణం అయితే. నేనైతే అక్కడ నుంచొని వాటిని చూస్తున్నాను. బాతుల్ని మూడు రకాలు ఉన్నాయి, చాలా బాగున్నాయి. వాటిని చూస్తూ నుంచున్నాను. ఈరోజైతే సాయంత్రం పూట అట్లా వెళ్ళటం వల్ల నాకు చాలా హ్యాపీగా ఉంది. చాలా చల్లగా గాలేస్తుంది అక్కడ, చాలా బాగుంది. అసలు అక్కడ పిల్లలు చాలామంది చక్కగా ఈరోజు పండగ అయితే పిల్లలందరూ చక్కగా చాలా అక్కడ వీడియోలు, ఫోటోలు, అక్కడ చిన్న చిన్న పిల్లల డ్యాన్సులు చాలా బాగుంది. అది బాతులు చూసారా, చక్కగా చెరువులు లైన్గా వెళ్తున్నాయి. చాలా బాగుంది అట్ట చూస్తానికైతే. నేను అలా చూస్తూ నుంచుని పోయాను. ఒకదాని వెనక ఒకటి చక్కగా వెళ్తున్నాయి లైన్గా చెరువులో, చాలా బాగుంది. అట్లా వాటిని చూస్తూ నుంచున్నాము. సరే, అది అసలు ఎంత బాగుండయో అవి, తెల్లగా ఉండయి బాతులు అయితే, చాలా బాగున్నాయి. చూసారా అవి ఎట్లా వెళ్తున్నాయో, అసలు ఎంత కమ్యూనిటీగా అవి చక్కగా ఒకదాని వెనక ఒక లైన్గా ఎంత బాగా వెళ్తున్నాయి. మనుషులు అలా ఉంటారండి ఈ రోజుల్లో, అసలు ఎవ్వరూ ఉండలేదు అలా. ఎవరి స్వార్థం వాళ్ళు అన్నట్టు ఉంటున్నారు. నోరు లేనివైనా అవి ఎంత బాగుండయో అసలు, ఐక్యంగా చాలా బాగున్నాయి అట్లా అవి వెళ్తుంటే. సరే, అసలు ఎంత బాగా అవి ఒకదానెమ్మటే ఒకటి చక్కగా వెళ్తున్నాయి, అసలు పక్కకి వెళ్ళకోకుండా లైన్గా వెళ్తున్నాయి. వాటికున్న ఇది ఈ రోజుల్లో మనుషులకైతే తక్కువేనండి. అవి నోరు లేనివైనా వాటికి ఎంత బాగా ఉందో. మనుషులకైతే ఈ రోజుల్లో స్వార్థం ఎక్కువ పెరిగిపోయింది. అది కొత్తగా నేను చెప్పేదేం కాదు, అందరికీ తెలిసిన విషయమే. స్వార్థం, అసూయ ఎక్కువ పెరిగిపోయింది జనాల్లో. అసలు ఎవరన్నా కొంచెం బాగున్నారు అంటే అసూయ పెంచుకుంటున్నారు.
ఏమీ రాదండి దానివల్ల అయితే, ఏమీ రాదు, ఉపయోగం ఏమీ ఉండదు. అందరూ బాగుండాలి అనుకోవాలి. అసూయ, స్వార్థము, వాళ్ళు ఎందుకు బాగున్నారా అట్లా అస్సలు ఉండకూడదు. మంచిగా ఉండాలి. ఎవరైనా పక్కన వాళ్ళు బాగుండాలి అని అనుకోవాలి ఎప్పుడైనా. ఎప్పుడైనా పక్కన వాళ్ళు బాగుంటే మనకు కూడా ఎప్పుడైనా ఏదైనా హెల్ప్ చేయగలుగుతారు. బాగుండాలని కోరుకోవాలి, అంతేగాని కుళ్ళు అట్లా ఉండకూడదు.
ఐదు
చాలా బా బాగుంది అట్లా. ఇగో చూసారా, ఫిష్ కూడా అక్కడ మరమరాలు వేస్తుంటే అసలు చక్కగా వచ్చి అవి తింటున్నాయి. ఫిష్, టాటాయిసు చాలా బాగున్నాయి. కలర్ఫుల్ ఫిష్ అండి అవి. అవి పెంచుతారు ఆ చెరువులో. అక్కడ వచ్చిన వాళ్ళంతా వాటికి మేత తీసుకొచ్చి మరమరాలు అవి వేస్తారు. అక్కడ అన్నీ అక్కడే బయటకు వచ్చేసేసి అక్కడ తింటా అక్కడే ఉంటాయి. మరమరాలు వేస్తుంటే అవన్నీ తింటున్నాయి. ఒక పక్కకు వచ్చేసినాయి ఇవన్నీ ఫిష్లు. అవి అక్కడ చాలా బాగుంటది. వాటికి అట్లా మేత వేస్తా అందరు ఫోటోలు వీడియోలు తీసుకుంటున్నారు. అవి అయితే చక్కగా ఒడ్డుకు వచ్చేసేసినాయి. టాటాయిస్ కూడా అసలు పక్కన పక్కనే ఉన్నాయి. అవి ఫిష్ చూసారా, మీకు వీడియోలో అవి అట్లా ఉన్నాయి కానీ రియల్గా అయితే చాలా బాగున్నాయి. అవి అట్లా నీళ్ళల్లో ఆడతా తింటా ఉన్నాయి. వాటిని అవి చూసారా, మరమరాలు వేస్తుంటే ఒక్కసారిగా అన్నీ బయటకు వచ్చేసేస్తున్నాయి. మళ్ళీ అవి అయిపోగానే లోపలికి వెళ్ళిపోతున్నాయి. మరమరాలు వేయంగానే బయటకు వస్తున్నాయి. టాటాయిస్ కూడా చూసారా, ఒడ్డుకు వచ్చేసేసి నుంచుని తింటుంది అదైతే మరమరాలు చక్కగా. అసలు ఎంత బాగుందోనండి అక్కడైతే. వాటికి మేత వేస్తే మంచిదనేసేసి అందరూ వాటికి మేత వేస్తున్నారు. తాబేలు అసలైతే మనం ఇళ్లల్లో గాజువి పెట్టుకుంటాము, తాబేలు ఇంట్లో ఉంటే మంచిది అని మామూలుగా వీటిలో చెప్పారు, విన్నాను నేను. నేను ఎక్కువ ఇవి వింటానండి, చాగంటి గారివి, గరికపాటి గారివి వింటాను. వాళ్ళు చెప్పేది ఎక్కువ నేను వింటూ ఉంటాను. వాటిల్లో కొన్ని నేను పాటిస్తాను కూడా, వాళ్ళు చెప్పేవి నేను పాటిస్తాను. కానీ ఎక్కువ నేను వింటాను వాళ్ళవి. అందుకని చెప్పేసి నేను అక్కడైతే ఈరోజు వాటిని టాటాయిస్ని ఎక్కువ చూశాను, తాబేల్ని. మా ఇంట్లో కూడా ఉంది గాజుది, దానికి రోజు నీళ్ళు పూలు అవి పెడతా ఉంటాము.
ఒకసారి ఇటురా.
ఇంకా ఆ పార్కులో నేనైతే చాలాసేపు ఉన్నానండి. ఇంకా అందరూ చాలా జనం వచ్చారు ఈరోజైతే పార్క్కి. చాలా బాగుంది.
ఆ ఫిష్ని చూస్తా, అక్కడ బాతుల్ని చూస్తా ఉన్నాము. మేమైతే అక్కడ చాలాసేపు ఉన్నాము. చాలామంది వాకింగ్ చేస్తా, నేను కూడా వాకింగ్ చేశాను కాసేపు. అక్కడ కూర్చున్నాము. పిల్లలు అది చక్కగా ఆడుకుంటుంటే వాళ్ళని చూస్తా కూర్చున్నాము. మేము కూడా వీడియోస్ తీసుకుంటూ వాళ్ళని చూస్తా కూర్చున్నాము. చాలా బాగుందండి అదైతే. అసలు చూస్తా ఎంతసేపు అయినా అట్లా కూర్చోవాలి అని టైం తెలియలేదు. చూస్తా కూర్చున్నాము వాకింగ్ చేస్తూ, కాస్త అట్టట్టా నడుస్తూ. చాలామంది వాకింగ్ చేస్తున్నారు. అసలు గార్డెన్ అయితే చాలా బాగుంది. ఆడైతే నేను ఫోటో కూడా ది దిగాను. అక్కడ చాలామంది ఫోటో దిగుతున్నారు. చాలా బాగుంది అసలు అక్కడ గార్డెన్ అయితే చూస్తానికి. మంచిగా పచ్చగా పూలు కానీ అక్కడ చాలా బాగుంది. నేను కూర్చొని అయితే ఒక ఫోటో దిగాను. సరే కూర్చున్నాను కాసేపు. చాలా బాగుంది, చల్లగా ఉంది. చక్కగా చాలామంది అక్కడ ఫోటోలు దిగుతున్నారు వచ్చి. ఇంకా నేను కూడా దిగాను. ఇంకా అయితే ఈరోజు ఇంకా అక్కడ టైం అంతా ఈరోజు గార్డెన్ దగ్గరే మాకు సరిపోయింది. మామూలుగా అయితే మేము అక్కడికని అనుకోలేదు, వేరే పని మీద వెళ్ళాము. ఓకే అండి, ఇదంతా మీకు బోర్ కొడతా ఉండొచ్చు నేను ఇదంతా చెప్తుంటే. ఇంకా నేనైతే హెల్ప్ చేస్తాను ఎక్కువ మందికి, అవన్నీ నేను వీడియో పెట్టను. నా వీడియోలు చూసి నాకు కొంచెం ఎంతో కొంత హెల్ప్ చేయగలిగితే మీరు, నేను ఇంకా ఎక్కువ మందికి హెల్ప్ చేయగలుగుతాను. మీరు నా వీడియోస్ చూస్తే నాకు చాలా అది యూజ్ అవుతుంది. ఎందుకంటే నేను వీడియోస్లో చెప్తున్నాను పేదవాళ్ళకి కొంచెం అట్లాంటి వాళ్ళకి నేను ఎక్కువ హెల్ప్ చేస్తూ ఉంటాను. ఆ హెల్ప్ మీరు నాకు చేస్ ఎంతో కొంత చేయగలిగితే, లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయగలిగితే నేను ఇంకా ఎక్కువ మందికి చేయగలుగుతాను. మీ ద్వారా నేను ఎక్కువ మందికి చేయగలుగుతాను. నేనైతే ఇది చెయ్యాలని చాలా గట్టిగా అనుకుంటున్నానండి. నాకు చేతైనంత వరకు హెల్ప్ చేస్తాను. అవి అవన్నీ అక్కడ గార్డెన్లో ఉంటే తీసాము, చాలా బాగున్నాయి అందంగా అని చెప్పేసి అవి తీసాము. గార్డెన్లో అయితే అక్కడ కరెంటు అవి చాలా బాగున్నాయి. దానికి ఫ్లవర్ వాజిల్స్ అవి పెట్టారు. అది నైట్ అయితే చాలా బాగుంటుంది, లైటింగ్ వేస్తారు, చాలా బాగుంది. ఇంకా అవన్నీ తీసాము వీడియో అయితే. ఇదండి నేనైతే ఈరోజు వీడియోలో అయితే ఇది చెప్పాలనుకున్నాను. మీరు నా ఛానల్ని ఎంత ఆదరిస్తే నేను అంత బయట వేరే వాళ్ళకి హెల్ప్ చేయగలుగుతాను. మీ మీ ద్వారా నేను ఇంకా ఎక్కువ మందికి హెల్ప్ చేయగలుగుతాను. అదంతా నేను వీడియో పెట్టను, ఎందుకంటే వీడియో పెడితే అది వేరేగా ఉంటుంది. అందుకనేసి నేను వీడియో పెట్టను. అప్పుడప్పుడు ఏదన్నా ఒకటి అరా పెడతాను. నేను చేసే హెల్ప్ ఏంటి అనేది ఎప్పుడన్నా పెడతా ఉంటాను. నేనైతే మొన్న ఒక వీడియోలో శారీస్ గురించి చెప్పాను. ఇంత దాని దాని గురించి ఎవరు రిప్లై ఇవ్వలేదు. మరి ఆ వీడియో ఎంతవరకు వెళ్ళిందో నాకైతే తెలీదు. చూస్తే ఖచ్చితంగా మీరు ఎవరైనా వేరే వాళ్ళకి హెల్ప్ చేయండి, షేర్ చేయండి, అది వాళ్ళకి హెల్ప్ అవుతుంది. నేను మంచి కోరుకుని చెప్తున్నాను ఇదంతా. మీరు కూడా ఎంతో కొంత మీ చేతయినంత వరకు చెయ్యండి సాయం అయితే వేరే వాళ్ళకి. ఆ వీడియో షేర్ చేస్తే ఎవరికైనా హెల్ప్ అయితే దాని గురించి బాగుంటుంది. ఇక్కడ ఎలిఫెంట్ బాగుందండి. నేనైతే అక్కడ ఊరికే నిలబడ్డాను, ఫోటో తీసుకుంటానికని నిలబడ్డాను.
ఆ.
చాలా బాగుంది. వెనకాల చిన్న ఎలిఫెంట్ ఉంది, అది చాలా బాగుంది. అందుకనేసి అక్కడ నిలబడ్డాను.
ఉ.
అది వాళ్ళ తల్లి వెనకాల అది చూడండి తోక పట్టుకున్నట్టుగా అది పెట్టారు.
ఉ.
అదైతే చాలా బాగుంది.
తిరగలి.
ఏ తల్లి తండ్రి వెనకాలైనా పిల్లలు అలాగే ఉండా ఉండాలి, అలా ఉంటారు.
ఉ.
ఆ ఎలిఫెంట్ కూడా అలాగే అది పెట్టారు. అక్కడైతే చాలా బాగుంది, అది నాకు చాలా నచ్చింది. తల్లి వెనకాలే పిల్ల ఉంది. అట్లా అసలు అది ఊహించుకుంటానికే చాలా బాగుంది. నాకైతే నచ్చింది అక్కడ. అందుకనేసి ఫోటోలు అయితే తీసాము వీడియోలోకి. ఇంకా అక్కడ చాలా కొన్ని మంచిగా బాగుండాయన్నీ తీసాము. అవన్నీ వీడియోలో కొన్ని చూపిస్తున్నాను, కొన్ని నేను చూపించలేకపోతున్నాను. చాలా బాగుందండి అక్కడైతే గార్డెను. అసలు పెద్దవాళ్ళకి చక్కగా ఆడుకునే పిల్లలకి అక్కడ కూర్చోటానికి, టైం స్పెండ్ చేయటానికి చాలా బాగుంది. ఓకే అండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మా ఛానల్ని ఇలాగే ఆదరించండి. నేను వీడియోస్లో చెప్పేవి ఖచ్చితంగా మీరు వినండి, విని ఎంతో కొంత మంచి చేయాలని ఆదరించండి.